రేట్ ఎక్కడ కూడా పెరగలేదు అని ఒకటండి ఒకటి ఎస్ ఎస్ మీకు విషయం చెప్తున్నానండి పది రోజులు కాదు నెల రోజుల రికార్డు కాదు నేను ఈ పద్నాలుగు నెలల రికార్డు కూడా నేను చూడగలను పద్నాలుగు నెలల రికార్డు కూడా చూసిన లాస్ట్ ఒక పద్నాలుగు నెలల రికార్డుతో చూసుకుంటే నేను లేవు అని చెప్పట్లేదు క్రైమ్ తగ్గింది అని చెప్తున్నా క్రైమ్ ఇప్పుడు మీరు మొత్తం పూకటి వెళ్ళే వరకు కిందకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని స్టెప్ బై స్టెప్ ఈ ఈ ఈరోజు గాంజాని మేము ధ్వంసం చేసేసాం ఇంకా లేదని చెప్పేదానికి మేము బయటకు వచ్చి మేము లేదని చెప్పట్ల ఈరోజు ఆ సిస్టమ్ నుంచి ఈరోజు బయటకు తీసుకొచ్చి ఒక పొజిషన్లో గాడిలో పెట్టడానికి అది కొంత టైం కూడా పడుతుంది కానీ ఈరోజు మేము అంతకన్నా ఎక్కువగా వర్క్ చేస్తున్నాం ఈరోజు మీరు అన్నట్టు మేము బేసిని కొట్టాలనుకుంటున్నామండి ఈరోజు ఒకటి నేనైతే చాలా ధైర్యంగా చెప్తా ఏ కేసు జరిగినా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా మేము వెంటనే పట్టుకుంటున్నాం ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుంటున్నాం నలభై ఐదు గంటల్లో పట్టుకుంటున్నాం వాళ్ళకి కన్వెక్షన్స్ కూడా విదిన్ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లో కన్వెక్షన్స్ కూడా పడేటట్టు చేస్తున్నాం ఇవన్నీ నేను చెప్పగలను జరుగుతున్నాయి కూడా కానీ ఇది కాదు కదా సొల్యూషన్ జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మాకు సొల్యూషన్ దానికి ఏంటంటే అనేది బతుకుతున్నాం దీని మీద రీ క్లియర్గా చెప్పాలంటే ఒక రీసెర్చ్ జరిగింది అసలు మేము మీకు తెలుసా ఒక క్రైమ్ జరిగింది ఇన్ని క్రైమ్స్ జరిగినాయి ఈ క్రైమ్లు ఏంటి ఆరిజన్ ఏంటి క్రైమ్ ఎందుకు జరిగింది ఒక ఏమైనా ఇల్లీగల్ అఫైర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా లేకపోతే గాంజా కన్సెప్షన్ ఉందా లేకపోతే ఏదైనా పోక్సో కేసెస్ అన్ని ఉన్నాయి దానికి ఏంటి ఎందుకు ఆ విక్టిమ్ సారీ ఆ ఏం చేశాడు ఆ క్రైమ్ చేసిన వ్యక్తి ఏ పరిస్థితుల్లో చేశాడు వాడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇన్ని రకాలుగా మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం క్రైమ్ రేట్ తగ్గించు ఇంకా తగ్గించడానికి మేడం శ్రీకాళ జనసేన నాయకురాలు డెడ్ బాడీనే రాష్ట్రం తరలించ దాటించింది అరెస్ట్ అయ్యారు కదండి అరెస్ట్ అయ్యారు మరి అధికార పార్టీకి చెందినటువంటి ఒక నేత అందులో నియోజకవర్గ ఇన్ఛార్జి జనసేన పార్టీ నాయకురాలు చేస్తే ఈ కూటంగా మీకు అదే చెప్తున్నా సార్ ఒకటే మీరు దయచేసి ఒకటి వినాలి నేను ఒకటే చెప్తున్నా నేను ఇందాకే చెప్పాను నేరస్తుడికి పార్టీ లేదు నేరస్తుడికి కులం లేదు నేరస్తుడికి మతం మతం లేదు ఏ పార్టీ వాడే అన్నది పొలిటికల్గా మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది కానీ నేరస్తుడు నేరస్తుడే నేరస్తుడు శిక్ష పడాలి అరెస్ట్ అయ్యారు అది ఈ రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో కాదు ఏ దేశంలోనే నేరం చేసిన వాడికి శిక్ష పడుతుంది ఏ అదే స్టాండ్ మీద ఉన్నావు మేము ఎవరో అంత నెనకేసుకొస్తే ఇప్పుడు మొన్న ఎవరో అన్నాడు రప్ప రప్పమ్మ అన్నాడు అది తప్పురా నాయన అని అందరం చెప్తే ప్రపంచం అంతా తప్పు చెప్పింది కానీ వాళ్ళ నాయకులు ఏం చెప్తున్నారు అది తప్పు కాదని మాట్లాడుతున్నారు అది పొరపాటు అది పాయింట్అవుట్ చేయండి మేమేమి ఆవిడ చేసింది తప్పు తప్పు కాదు అని ఎవరు మా స్టేట్మెంట్లు ఏమూ ఇవ్వలేదు కదా బయటకు వచ్చి ఎవరు ఇవ్వలేదు కదా సో చట్టం తన పని తను చేసుకెళ్ళింది అది ఆగేమో ఆ జనసేన నాయకత్వం కూడా ఆవిడని సస్పెండ్ చేసింది మీకు విషయం చెప్పాలి అనంత బాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి అక్కడ డోర్ డెలివరీ చేస్తే కనీసం ఎమ్మెల్సీ దగ్గర నుంచి కూడా అతను తప్పించలేదు గవర్నమెంట్ మీరు అదే ఆలోచించండి ఆ రోజు మేమందరం కూడా గొడవపడ్డాం అరే దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేశాడు డోర్ డెలివరీ చేసినా కూడా అతను సస్పెండ్ కూడా చేయకుండా అతను కూడా మళ్ళా వచ్చి కౌన్సిల్లో అందరితో పాటు పెద్దల కూర్చున్నాడు అలాంటి వాటిని మీరు పాయింట్అవుట్ చేయండి అంత తెప్పించి ఇప్పుడు మేము మా చర్యలు మేము తీసుకున్న తర్వాత మీరు మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు అది విచిత్రం మేడం రీసెంట్ గా వైజాగ్ కేసు పట్టుకుంది ఈగల్ పట్టుకుని లాండర్కి ఇచ్చినట్టున్నారు దాంట్లో కొంతమందిని తప్పించే ప్రయత్నం జరిగిందని వార్తలు నో వే అసలు అలాంటి పరిస్థితులు రాదు రాలేదు రాదు రాబోదు ఆ పొజిషన్ లో ఎవరున్నా కూడా మేము చేసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాం అందులో ఎవరిని తప్పించే పరిస్థితి అయితే ఎవరికి లేదు యాక్చువల్గా మీకు ఇక్కడ అంటే నిన్న మొన్న కూడా సంఘటనలు నేను కూడా చూసా విషయం ఎలా వస్తుందంటే ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రాండ్ ఇమేజ్ని తీసుకురావడానికి మీరన్న ఆ పెద్దాయినే డెబ్బై ఐదు డెబ్భై ఆరు సంవత్సరాల వయసులో దగ్గర దగ్గర పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉంటే ఎట్టి పరిస్థితిలోనే ఆ ఇమేజ్ రాకూడదు శాంతి భద్రత విఘాల విఘాతం కలిగించేలాగా నోటికొచ్చినట్టు మాట్లాడతామని చెప్పి కన్ను చీకట్లో కన్ను కొడతారు మళ్ళాగా చీకట్లో ఎందుకు చంపుతాం బయటకే బయట చంపమని చెప్తాం అంటే ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ ఉపయోగిస్తున్నారంటే నేను చాలా సందర్భంలో చెప్తానండి మనం పొలిటికల్ లీడర్స్ మాజీ మంత్రి ఆ వ్యక్తి ఒకనొక సందర్భంలో మీరు అడ్మినిస్ట్రేషన్లో అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అన్నవాళ్ళు అటువంటి వ్యక్తి మీకు మీకు మీరు ఎంత ఇదైనా మీకంటూ ఒక అభిమానం అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు మిమ్మల్ని కూడా మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు సో మీకు ఒక వయసు వచ్చింది ఒక పెద్ద ఇంకొక పోటీ చేసేంత కొడుకున్నాడు అంటే మీరు ఒకరికి ఆదర్శంగా ఉండాలి అన్నది పోయి ఏదో ఏమీ లేని ఎగిరెగిరి పడుతుందట అన్నీ ఉన్నా గా అని ఉంటుందట అది ఏమీ లేనాకులాగా కూర్చొని నువ్వు ఇష్టానుసారంగా అలా ఎలా పడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటే ఎలా అలాగే మేము కేసు పెడతాం మేము కేసులు పెట్టి మా పని మేము చేసుకుంటున్నాం అనుకోండి గొగ్గోలు పెడతారు అక్రమ కేసులు అంటారు నువ్వు మాట్లాడాడు మాట్లాడియొచ్చు మేము కేసు పెడితే అది అక్రమ కేసు అవుతుంది ఎవరైనా దాన్ని యాక్సెప్ట్ చేస్తారా ఆ వర్డ్ని యాక్సెప్ట్ చేస్తారా చెప్పండి నిన్న కూర్చొని మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి గురించి ఎన్ని రోజులు బతుకుతారు అయ్యి నాకు అర్థంగా ఉంది నాలుగైదు ట్యాబ్లెట్లు వేసుకొని ఉదయం లేస్తే నాలుగైదు ట్యాబ్లెట్లు మింగి పది సంతకాలు పెడితే పదకొండో సంతకాన్ని చేతిలోనికి ఉనికిపోయే వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడుతున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారిలాగా నుంచొని ఒకే సబ్జెక్ట్ గురించి సబ్జెక్టుతో పాటు అవతల వాళ్ళకి మోటివేట్ చేసే విధంగా టూ అవర్స్ నుంచి మాట్లాడమండి ఎవరు నేను మేము మాట్లాడాలనుకుంటే బాబులు మాట్లాడవచ్చండి కానీ నేను ఇప్పుడు ఎందుకు కొంచెం నేను ఆగుతున్నానంటే మేము అనుకున్న థీమ్ ఒకటి ఈరోజు గాంజా విషయంలో అది ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి ఇలాంటి విషయాలు ఏదైనా ఉంటే మాట్లాడని నేను సిద్ధంగా ఉన్నా నాకు కూడా చాలా ఉక్రోషంగానే ఉంది మనసుకి బాధ అనిపిస్తుంది ఉక్రోషం కూడా కాదు మనసుకి బాధ అనిపిస్తుంది ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు పదిహేను సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్న చేసిన వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు అతని వయసు గురించి మరి ఎవడండి ఎవడు తలరా తలరాత రాస్తే అక్కడ నేను అంటే అరవై సంవత్సరాల వయసులో రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఎవరైనా అనుకున్నారా అలా చనిపోతారని ఎవరైనా అనుకున్నారా ఎవడు చెప్పడానికి పలానా టైం పలానా వ్యక్తి చనిపోతాడు పలానా టైం పలాని వ్యక్తి బతుకుతాడని మేము దేవుడువా ఏం మాట్లాడుతున్నారు పాలిటిక్స్లో ఉండి మా మాటలు మాకు చేతగా కనుక్కుంటున్నారా లేకపోతే మేము మాట్లాడలేక అనుకుంటున్నారా మాకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది మా అంటూ ప్రజలు ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు మేము చేస్తామని ఆశగా ఎదురు చూస్తున్నారు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఆశగా ఎదురు చూస్తున్నారు వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నారు వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ఆశగా ఎదురు చూస్తున్నారు ఈరోజు నీలాంటి మాటలకి మేము ఆలోచన చేసుకొని మేము తిరిగి ప్రతీకారాలు చేసుకుంటా పోతే ఇంక మిమ్మల్ని ఎలా చూస్తారు మమ్మల్ని కూడా అలాగే చూస్తారా ప్రజలు కాబట్టి మా పని మేము చేసుకుంటున్నాం అలాగనే తప్పుడు మాటలు మాట్లాడి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరికన ప్రసక్తి లేదు యాక్చువల్గా మాక్సిమం అందించామని కొంచెం టెక్నికల్ సపోర్ట్ ని కూడా ఇవ్వాల్సి వచ్చింది మన రవికృష్ణ గారు కూడా దానికి సంబంధించి ఏంటంటే కావాలన్నది కూడా ఇచ్చారు ఈ రోజు మీకు ఈగల్ టీం కి సెపరేట్ గా ఎక్సైజ్ సెస్ ఏదైతే టూ పర్సెంట్ సెస్ ఏదైతే ఉందో అది ఈగల్ టీం కి ఈ రోజు వచ్చేటట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు సో మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ టూ పర్సెంట్ సెషన్ కూడా వస్తుంది దాన్ని బట్టి కూడా టెక్నికల్గా కూడా మేము ముందుకు వెళ్తాం ఈగల్ టోటల్ స్టాఫ్ ఎంత మేడం స్ట్రక్చర్ ఈగల్ స్టాఫ్ మొత్తం ఒకసారి సో గౌరవ గారు హోమ్ మినిస్టర్ గారికి అదేవిధంగా ఈరోజు ఈ మీటింగ్లో ఉన్న మీడియా మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ స్వాగతం నెక్స్ట్ స్లైడ్ ఇది ఈ ఆరు నెలల సంబంధించిన డేటా మీకు ప్రజెంట్ చేస్తున్నాం సుమారుగా ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్